ఈ అంత్యకాలంలో సాతాను మనల్ని విభజించి బలహీనపరచాలని చూస్తున్నప్పుడు మనం ఐక్యంగా ఉండటం చాలా ముఖ్యం. డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరూ ప్రపంచంలో ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తులు. వారి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. అయితే వారి స్నేహితుడైన చార్లీ కిర్క్ వాళ్ళిద్దరూ కలవాలని, ఐక్యంగా ఉండాలని బలంగా కోరుకున్నాడు. ఈ ఇద్దరు వ్యక్తులు నాకు బాగా తెలుసు, వాళ్ళు మళ్లీ కలుస్తారని నేను ఆశిస్తున్నాను, దానికోసం నేను చేయగలిగిందంతా చేస్తానని చార్లీ కిర్క్ అనేవాడు. చార్లీ చనిపోయిన తర్వాత అతని మెమోరియల్ సర్వీసులో ఆ ఇద్దరి శత్రువులు ఒకరి పక్కన ఒకరు కూర్చొని చేయి కలిపి మాట్లాడుకున్నారు. ఎందుకంటే చనిపోయిన తమ స్నేహితుని చివరి కోరికను గౌరవించాలని వారు భావించారు. ఆ కలయిక వెనుక ఉన్న భావం ఒకటే, ఫర్ చార్లీ. చార్లీ కోసం వాళ్ళు అది చేశారు. ఒక మనిషి మీద ఉన్న ప్రేమ, గౌరవం ఇద్దరు శక్తివంతులను తమ అహాన్ని పక్కన పెట్టేలా చేసింది. వారి మధ్య ఒక మధ్యవర్తిగా నిలిచిన స్నేహితుని ఆశను వారు నిజం చేశారు. ఇది మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. చార్లీ కిర్క్ తన స్నేహితుల మధ్య మధ్యవర్తిగా ఉండాలని ఎలా ఆశపడ్డాడో మనకు కూడా ఒక గొప్ప మధ్యవర్తి ఉన్నారు. ఆయన కేవలం ఇద్దరు మనుషులను కాదు, పాపులైన మనలను పరిశుద్ధుడైన దేవునితో కలపడానికి, సయోధ్య చేయడానికి తన ప్రాణాన్నే అర్పించిన మధ్యవర్తి. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. పాపం వలన మనం దేవునికి శత్రువులుగా మారాం, ఆయన నుండి దూరం అయిపోయాం. ఆ అగాధాన్ని పూడ్చడానికి ఏ మనిషికి సాధ్యపడలేదు. అప్పుడే యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం, దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. ఆయన సిలువలో మన పాపాల కొరకు తన రక్తాన్ని చిందించి మనకు దేవునితో సమాధానాన్ని, సయోధ్యను ఇచ్చాడు. మనం శత్రువులుగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తాం. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. యేసుక్రీస్తు మన మధ్యవర్తి. ఆయన మన కోసం మధ్యవర్తిత్వం చేసి దేవుని ఉగ్రత నుండి మనల్ని తప్పించి ఆయన కృపలోకి మనల్ని నడిపించాడు. ఇప్పుడు మనం అసలైన ప్రశ్నకు వద్దాం. ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ చార్లీ కొరకు తమ విభేదాలను పక్కన పెట్టగలిగితే దేవునితో మనలను సమాధానపరచడానికి సిలువలో బలి అయిన యేసయ్య కొరకు మనం మన తోటి విశ్వాసులతో ఉన్న గొడవలను, అపార్థాలను, క్షమించలేని తనాన్ని పక్కన పెట్టలేమా? ఈ కడవరి దినాల్లో సాతాను యొక్క ముఖ్యమైన ఆయుధం విభజన. వాడు సంఘాన్ని, కుటుంబాలను, విశ్వాసులను విభజించాలని చూస్తున్నాడు. చిన్న చిన్న విషయాలకే మన మధ్య గొడవలు పెట్టి మన ఐక్యతను దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నాడు. రోజు యూట్యూబ్లో మనం ఎంత గందరగోళాన్ని చూస్తున్నామో మీకు తెలుసు. మనం ఎందుకు వాడి తంత్రాలకు లోబడాలి? మన మధ్య ఎవరితోనైనా మనస్పర్ధలున్నాయా? ఎవరినైనా మనం క్షమించలేకపోతున్నామా? లేదా మనమే ఎవరినైనా బాధ పెట్టి క్షమాపణ అడగలేకపోతున్నామా? ఈరోజు మనం మనల్ని ప్రశ్నించుకుందాం. మనం ఎవరి కొరకు జీవిస్తున్నాం? మన అహం కొరక, మన పంతం కొరక, లేక మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కొరక?